నందమూరి నాయక రామయ్య, వైతాళిక రామయ్య, అభిమానుల దైవం నీవేనయ్యా. నిమ్మకూరి తారక రామయ్య, ఉద్ధారక రామయ్య, బహుకారణ జన్మం నీదేనయ్యా. చరిత్రపుటలు పులకరించే పుట్టుక నీదయ్యా. రామయ్యా నీ కథనం అజరామరమయ్యా, వీలుంటే మా కోసం మళ్ళీ రావయ్యా. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, విఖ్యాత విశ్వనాయక జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, విఖ్యాత విశ్వనాయక జోహార్ ఎన్టీఆర్. ఏ మా విగ్రహం, ఏ మా వాచకం, చేతులెత్తి మొక్కాలనిపిస్తుంది. ఏ మా చైతన్యం, ఏ మా చాతుర్యం, ఎలుగెత్తి జై కొట్టాలనిపిస్తుంది. అచ్చ తెలుగు పంచకట్టులో ఆ రూపం అత్యంత సమ్మోహనం. సూర్యుడెదిగొచ్చినట్టుగా మీ తేజం కళామ తల్లికి నీరాజనం. ఆ వెండి తెర దాటి మా గుండె తెరపైన పచ్చబొట్టినది నీ అభినయం. రామయ్యా నీ కథనం అజరామరమయ్యా, వీలుంటే మా కోసం మళ్ళీ రావయ్యా. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, విఖ్యాత విశ్వనాయక జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, విఖ్యాత విశ్వనాయక జోహార్ ఎన్టీఆర్.
తెలుగువాడి ఆత్మగౌరవం గర్జించే నీ గొంతుగా, తెలుగు జాతి నిండు వైభవం వెలుగొందే నీ పేరుగా. తొమ్మిదంటే తొమ్మిది మాసాల నీ ధాటికి తల వంచే సింహాసనం, పేదవాడికి అన్నం ముద్దగా అందించావు మేలైన పరిపాలనం. నాటి రాయల సరిసాటిగా రాజ్యమేలింది నీ రాజసం. రామయ్యా నీ కథనం అజరామరమయ్యా, వీలుంటే మా కోసం మళ్ళీ రావయ్యా. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, విఖ్యాత విశ్వనాయక జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, విఖ్యాత విశ్వనాయక జోహార్ ఎన్టీఆర్.
రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు. అచ్చ తెలుగు పౌరుషాల రూపం నువ్వయ్యా, అలనాటి మేటి రాయలోరి తేజం నువ్వయ్యా, మా తెల్లవారే పొద్దు నువ్వై పుట్టినావయ్యా, మా మంచి చెడ్డల్లోన జత కట్టినావయ్యా, జన్మ బంధువంటూ నీకు జై కొట్టినామయ్యా. జై.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఆయన 101వ ఈ జయంతిని పురస్కరించుకుని మరి ఇక్కడ అందరూ కుటుంబ సభ్యులైతేనేమి, పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించడానికి ఎన్టీఆర్ ఇంకా ఒక శక్తి ఆయన. ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ అంటే కేవలం నందమూరి తారక రామారావు గారు మాత్రమే కాదు, అంటే ఎన్నంటే నటనాలయం, ఆయన ఇల్లే ఒక నటనాలయం, అందులో ఆయన ఒక నటరాజు నరసింహుడు. టీ అంటే తారామండలంలో తారక ధ్రువ తారకుడు, ఆర్ అంటే రాజర్షి రారాజు, రాజకీయ దురంధర యుగంధరుడు, రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడు అని. అలాగే ఆయన మొత్తం మొదటి నుంచి కూడా చూస్తే ఆయన ఈ జీవిత ప్రస్థానం ఒక మామూలు రైతు కుటుంబంలో పుట్టి అలాగే ఎన్ని ముందు అవకాశం వచ్చినా కూడా కాదు అని ముందు చదువుకే ప్రాధాన్యత ఇచ్చి ఆయన చదువు పూర్తి చేసుకున్నాక మరి చలనచిత్ర ప్రవేశంలోకి అడుగుపెట్టడం జరిగింది. అదే ఇక ఆయన చలనచిత్ర రంగంలో ఆయన ప్రస్థానం గురించి వేరే చెప్పనవసరం లేదు. ఎన్టీఆర్ అంటే ఒక నటనకు నిర్వచనం, ఎన్టీఆర్ అంటే ఒక నవరసాలకు ఒక అలంకారం, ఎన్టీఆర్ అంటే నటనకు ఒక విశ్వవిద్యాలయం. తర్వాత ఆయన ఈ రాజకీయ రంగ చలనచిత్ర పరిశ్రమలో మకుటలేని మహారాజుగా ఉన్నప్పుడే ఆయన